ఈగల్ పోలీసులు మరో ఆపరేషన్ విజయవంతం నిర్వహించారు. డ్రగ్స్ దందాకు సంబంధించి 3 కోట్ల హవాలా డబ్బును ముంబైలో స్వాధీనం చేసుకున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ ను అడిగి తెలుసుకుందాం. రమేష్, హవాలా సొమ్ము జప్తునకు సంబంధించి సమాచారం ఏంటి?
తెలంగాణ రాష్ట్రంలో డ్రగ్స్ నియంత్రణకు సంబంధించి కూడా ప్రత్యేకంగా ప్రభుత్వం ఈగల్ పోలీసులను ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేసిన సంగతి తెలిసింది. అయితే ఈ ఈగల్ పోలీసులు ఇటీవల కాలంలో ఒక పెద్ద ఆపరేషన్ కూడా ఛేదించడం జరిగింది. దాంట్లో ఎఫ్రిడిన్ డ్రగ్స్ సంబంధించి కూడా పూర్తిగా 72 కోట్లకు విలువ చేసే డ్రగ్ ను కూడా స్వాధీనం చేస్తూ నలుగురిని అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. అయితే ఈ డ్రగ్స్ అన్ని కూడా ఇటు తెలంగాణ రాష్ట్రంలో డ్రగ్స్ మత్తు పదార్థాలు అమ్మకాలకు వచ్చిన డబ్బును ఇతర దేశాలకు తరలిస్తున్నట్లు కూడా ఈగల్ పోలీసులు గుర్తించడం జరిగింది. అది అన్ని కూడా మనీ లాండరింగ్ కింద కూడా హవాలా రూపంలో కూడా ఇతర దేశాలకు వెళ్తున్నట్లు కూడా గుర్తించి వారిపైన కూడా ఈగల్ పోలీసులు ప్రత్యేకంగా నిఘా ఉంచి తర్వాత దీంట్లో కింగ్ పిన్ గా ఉన్న ప్రజాపతికి సంబంధించి కూడా పోలీసులు ఈ రోజు అరెస్ట్ చేయడం జరిగింది. అతని వద్ద నుంచి దాదాపు 3 కోట్ల వరకు రూపాయలకు సంబంధించి కూడా నగదును పోలీసులు అయితే స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇటీవల కాలంలో ముంబై, ఢిల్లీ, రాజస్థాన్, తర్వాత గోవా ప్రాంతాల్లో కూడా అరెస్ట్ అయిన డ్రగ్స్ పెడ్లర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ ప్రజాపతి పేరు చెప్పడంతో కూడా ఇతనిపై కూడా ప్రత్యేకంగా నిఘా ఉంచడం జరిగింది. ప్రస్తుతం అతన్ని పోలీసులు అదుపులో తీసుకుని ప్రస్తుతం అయితే అదుపులో తీసుకోవడం జరిగింది. ఈ డబ్బంతా కూడా ఇతర దేశాలకు పంపిస్తున్నట్లు కూడా ఆ అధికారులు గుర్తించడం జరిగింది. కాబట్టి దీంట్లో ఈ కంపెనీల పేరుతో కానీ తర్వాత ఇటు వ్యక్తుల ఖాతాలకు సంబంధించి కూడా వివిధ రూపంలో కూడా ఈ డబ్బునంతా కూడా తరలిస్తున్నట్లయితే పోలీసులు ప్రాథమిక విచారణలో కూడా ప్రస్తుతం అయితే వెలువడింది. కాబట్టి ఇప్పుడు ఎవరైతే కింగ్ పిన్ గా ఉన్న ప్రజాపతిని అరెస్ట్ చేయడం జరిగింది కాబట్టి అతన్ని కస్టడీ తీసుకొని మరికొన్ని విషయాలు అయితే రాబట్టాల్సిన అవకాశం ఉన్నట్లు కూడా పోలీసులు భావిస్తున్నారు. ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో భారీగా ఇతర దేశాలకు సంబంధించి కూడా హవాలా రూపంలో కూడా వెళ్తున్నాయి. అవి కూడా మ్యూజల్ ఖాతాల ద్వారా నుంచి కూడా వెళ్తున్నాయని చెప్పి కూడా పలు కేసులు కూడా నమోదు చేసిన సంగతి తెలిసింది. అయితే ఈ కేసులకు సంబంధించి కూడా ప్రత్యేకంగా 25 మందిని ఇప్పటివరకు అయితే ఈగల్ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో కింగ్ పిన్ గా ఇతను ఉండడం కాబట్టి ఇతన్ని అదుపులో తీసుకున్నారు, అరెస్ట్ చేశారు. కాబట్టి కస్టడీలో భాగంగా మరికొన్ని విషయాలు అయితే వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఇప్పటివరకు ఆ డ్రగ్స్ మొత్తం మత్తు పదార్థాలు విక్రయాలు జరిగిన తర్వాత ఎంత మొత్తంలో కూడా ఇతర దేశాలకు వీళ్ళు హవాలా రూపంలో డబ్బును మళ్లించడం దాని మీద కూడా ఇటు ఈగల్ పోలీసులు విచారణలు అయితే వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. మరి కస్టడీలో భాగంగా అతనికి మరిన్ని విషయాలు, మరి ఎలాంటి విషయాలు వెలుగులోకి వస్తాయనేది కూడా ప్రస్తుతం అయితే వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది.